ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ రోజుతో నీ కష్టాలకి ముగింపు పలకబోతున్నాను. బిడ్డ, ఒకసారి ఇది వినిచూడు. ఈ రాత్రితోనే నీ కష్టాలన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. ఇది నువ్వు ఒంటరిగా మాత్రమే తెలుసుకుని తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం బిడ్డ. ఈ రోజుతోనే నీ కష్టాలని ముగింపు అనేవి నేను పలకబోతున్నాను. దుర్గమ్మ తల్లి, నాకు ఈ కష్టం ఉంది దుర్గమ్మ తల్లి, నాకు ఈ సమస్య ఉంది దుర్గమ్మ తల్లి, నన్ను ఈ మాటలు అంటున్నారు దుర్గమ్మ తల్లి, నేను బయటికి వెళ్తే నాకు విలువ అనేది దొరకట్లేదు దుర్గమ్మ తల్లి, ఒంటరిగా ఉంటున్నాను దుర్గమ్మ తల్లి, ఏకాంతాన్ని అనుభవిస్తున్నాను దుర్గమ్మ తల్లి, ఒంటరిదాన్ని చేసేశారు దుర్గమ్మ తల్లి, ఎవ్వరూ కూడా నేను ఉంటూ ఒక మనిషి ఉన్నాను అని చెప్పి ఎవ్వరూ కూడా నాకు రెస్పెక్ట్ అనేది ఇవ్వట్లేదు అని చెప్పి కుమిలిపోతూ ఉన్నాను. అందరూ ఉన్నా కూడా ఎవ్వరూ ప్రేమకు నోచుకొని ఒక అభాగ్యురాలిగా బతుకుతూ ఉన్నాను. ఒక మాట చెప్పాలి అంటే కనుక ఈ యొక్క ప్రపంచంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా ఆ భగవంతుడు నాకే పెట్టాడా ఏంటి అన్నట్లుగా నీ యొక్క మనస్థితి అనేది తయారైంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా అన్నింటినీ కూడా తట్టుకుని ఎదుర్కొని నిలబడుతున్నావు అంటే దానికి కారణం నా యొక్క ఆశీర్వాదం, నా యొక్క శక్తి బలం అనేది నీ మీద ఉంది కాబట్టే బిడ్డ నీ యొక్క సమస్య ఏదైనా అయి ఉండవచ్చు, కానీ పరిష్కారాన్ని మాత్రం నేనే చూపిస్తాను. నీ యొక్క బాధలన్నింటికీ కూడా ఆ బాధలు తీర్చే మార్గాన్ని చూపిస్తాను. నేను ఉన్నాను అని చెప్పి నిరూపించుకుంటాను. బిడ్డ, ఈ రోజుతోటి నీ యొక్క కష్టాలకు పూర్తిగా ముగింపు పలకబోతున్నాను. అసలు ఈ కష్టాలు, ఈ బాధలు దేనికి సంకేతములు? నీ జీవితంలో సంతోషాలే రావా అన్న ప్రశ్నకు చీకటి వెనకాలే వెలుతురు వస్తుంది అనేది ఎంత నిజమో నీ జీవితంలో కూడా కష్టాల వెనకాలే సంతోషాలు కూడా వస్తాయి అనేది అంతే నిజం. కాబట్టి నా మాటని గుర్తుంచుకో. ఏం చెప్తున్నావు దుర్గమ్మ తల్లి, అసలు నీ యొక్క మనసులో ఉండే ఆంతర్యాన్ని ఏంటో నాకు పూర్తిగా వివరించు అని చెప్పి అడుగుతావా? అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను, నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం ఉంది. భార్య భర్త, వాళ్ళకి ఒక కొడుకు. కొడుకుకు పదిహేను సంవత్సరాలు, అబ్బాయి పదో తరగతి చదువుతూ ఉన్నాడు. అయితే ఆ అబ్బాయికి చదువు మీద కంటే కూడా పరుగు పందాలు అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా నేను ఆటల పోటీల్లో పాల్గొనాలి, పరుగు పందెంలో పాల్గొనాలి, అందులో నేను ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి, నాకు ఫస్ట్ ప్రైజ్ రావాలి అని చెప్పి ఆ అబ్బాయికి కోరిక అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే స్కూల్లో ఏదన్నా పోటీలు పెడితే అందులో పాల్గొంటాడు. ఇంకా ఊరిలో ఏదన్నా పండుగ వస్తే, సంక్రాంతి సంబరాలు ఇలా ఏదన్నా పండుగ వస్తే వాటిల్లో కూడా పాల్గొని అలా ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకోకపోయినా మూడు నాలుగు ర్యాంకులు అయితే తెచ్చుకుంటాడన్నమాట. అంటే మూడో స్థానంలో నాలుగో స్థానంలో అయితే గెలుస్తాడు. చివరికి పదవ తరగతి పరీక్షలు అనేవి దగ్గరికి వచ్చేసాయి. ఇంట్లో అమ్మ నాన్న చెప్తూనే ఉంటున్నారు, అరే బాబు నువ్వు ఎప్పుడూ కూడా ఆటలాడుకుంటూ పరిగెత్తుకుంటూ పరుగు పందాలు పరుగు పందాలు అని చెప్పి నీ యొక్క సమయాన్ని అంతా కూడా వృధా చేసుకుంటే ఎలా చదువుకుంటావు చెప్పు. నువ్వు ఇప్పుడు చదువుతున్నది పదవ తరగతి. మా బ్రతుకులు ఇలా వ్యవసాయం చేసుకుంటూనే గట్టెక్కిపోయి కష్టాల్లో పడి కొట్టుకుంటూ ఉన్నాం. నువ్వైనా కానీ ఒక అక్షరం ముక్క చదువుకుంటూనే కదా నాన్న నీకన్నా ఏదైనా ఉద్యోగం వస్తుంది అని చెప్పి ఇలా మంచి మాటలు చెప్పడం మొదలుపెట్టారు. అలాగే తోటి స్నేహితులు కూడా, అరే నువ్వు ఏ పోటీలో పాల్గొన్నా కానీ నీకు మూడవ స్థానం నాలుగవ స్థానం వస్తుందే తప్ప ఏసారైనా మొదటిసారి వచ్చిందా నీకు చెప్పు అని, మొదటిసారి అంటే మొదటి స్థానంలో నువ్వు ఎప్పుడైనా గెలిచావా చెప్పు, నీకెందుకురా ఈ పరుగు పందాలు ఇవన్నీ కూడాను, పరీక్షలు దగ్గరికి వస్తున్నాయి చదువుకోరా అని చెప్పి ఎంకరేజ్ చేయకుండా ఆ బాబును డిస్కరేజ్ చేస్తూ వస్తున్నారన్నమాట. అయితే ప్రోత్సహించకుండా వెనక్కి లాగుతూ వస్తున్నారు. ఆ బాబు వాళ్ళ మాటలు వినాలో లేదా తన పరుగు పందాలను ఆపాలో, తన ఇష్టాన్ని చంపుకోవాలో లేదా పరుగు పందాల్లో మళ్ళీ మొదలు పెట్టాలో ఏది కూడా అర్థం కావడం లేదు. ఒకరోజు వానలో బాగా వర్షంలో తడిచి, అంటే రోడ్డు అంతా కూడా అది పల్లెటూరు కావడంతో బురద బురదగా ఉంటుంది కదా, అలా బురద బురదగా ఉంటే ఆ బురదలోనే చాలా స్పీడ్గా వేగంగా పరిగెత్తుకు వచ్చాడు. ఆ యొక్క వేగానికి ఆ బురదకి జారి కింద పడితే మోకాళ్ళ దగ్గర బాగా దెబ్బ తగులుతుంది. ఆ బాబుకు అలా దెబ్బ తగిలితే ఆ దెబ్బ అంతా కూడా చూసుకుంటూ ఏం చేయాలో అర్థం కాక ఇటు ఇంట్లో అమ్మా నాన్న అరుస్తున్నారు, ఇటు బయట స్నేహితులు కూడా ఇలా చెప్తున్నారు. తనకేమో చదువుకోవాలి అంటే అంత ఇష్టం అనేది ఉండట్లేదు. పరుగు పందాలంటేనే బాగా ఇష్టంగా అనిపిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళి అడగాలి, ఎవరిని సంప్రదించాలి, ఏది కూడా అర్థం కావడం లేదు. అయితే ఇక అవన్నీ ఆలోచించుకుంటూ ఆ యొక్క దెబ్బను చూసుకుంటూ అక్కడ కూర్చున్నాడు. కూర్చుని ఉంటే ఏదో ఒకటి మన యొక్క భవిష్యత్తును మార్చడానికి భగవంతుడు ఎవరో ఒకరి రూపంలో ఒక మనిషిని పంపించి మనకి జ్ఞానోదయం అయ్యేలా చేస్తారన్నమాట. అలాగే ఆ బాబుకు కూడా మనసులో ఉండే ఆ యొక్క అనుమానాలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఒకరోజు ఆవులు అంటే అదే రోజు పడ్డ రోజు అక్కడ కూర్చున్నాడు కదా చెట్టు కింద పొలం దగ్గర. ఆ పడ్డ రోజు ఒక ఆవులు కాచుకునే కాపరి ఒక పెద్ద ఆయన, అరవై మూడు అరవై నాలుగు ఏళ్ళు ఉంటాయి అతనికి. అతను ఇతను దిగాలుగా చూసుకోవడాన్ని చూసి, ఏంటి బాబు ఏంటి ఏదో బాధగా ఉన్నావు, ఏమైంది ఇక్కడ కూర్చున్నావు, అయ్యో ఆ కాలుకి ఆ దెబ్బ ఏంటి అని చెప్పి అడుగుతాడన్నమాట. అలా అడిగిన తర్వాత ఆ బాబు చెప్తాడు, ఏం లేదు తాత, పరిగి పరిగెత్తుగానే దెబ్బ తగిలింది, అందుకని కూర్చున్నాను, కాలంతా నొప్పిగా ఉంది తాత అని చెప్పి చెప్తాడన్నమాట. సరే దానిదేముందిలే నాయన, పడటం లేకటం ఇవన్నీ కూడా చిన్న వయసులో సహజమే, కానీ నీ మనసులో ఒక ఏదో బాధ ఉంది, దేని గురించో బాధపడుతున్నావు, ఏదో అనుమానమైన స్థితిలో నీ మనసు అయోమయంతో గందరగోళంలో ఉంది అని చెప్పి తెలుస్తుంది, ఏంటి సంగతి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ యొక్క అబ్బాయి అంటే ఆ పదిహేను సంవత్సరాల అబ్బాయి చెప్తాడు, తాత ఇట్లా నాకు పరుగు అంటే ఇష్టం, పరుగు పందాలు అంటే ఇష్టం, ఇలా పరుగు పందాల్లో నేను మంచిగా పరిగెత్తి మొదటి స్థానంలో నిలబడాలి అని చెప్పి నా కోరిక. కానీ మా అమ్మ నాన్న నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా స్నేహితులు కూడా నన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్కసారి వారి మాటలు వింటుంటే నిజమే కదా అని చెప్పి అనిపిస్తుంది, కానీ నా ఇష్టాన్ని నేను చంపుకోలేకపోతున్నాను. నాకు పరిగెత్తడం అన్నా కానీ పరుగు పందాలు అన్నా కానీ చాలా ఇష్టం తాత, కానీ ఇలా గెలవాలి, నేను ఎప్పుడు పోటీలో పాల్గొన్నా కానీ నాకు నాలుగవ స్థానం, ఐదవ స్థానం లేదా మహా అయితే మూడో స్థానం వస్తుంది, మొదటి స్థానం మాత్రం రావడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పి తన యొక్క మనసులో బాధ అంతా కూడా తాతకు చెప్పుకుంటాడన్నమాట. అప్పుడు తాత ఒక తోట దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆ తోటలో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్లు కూడా ఒక్కొక్కటి ఎనభై అడుగులు ఎనభై ఐదు అడుగుల చెట్లు ఉంటాయి. బాబు ఈ యొక్క తోటని చూడు, ఈ తోట ఏంటో నీకు తెలుసు కదా అని చెప్పి అడుగుతాడు. తెలుసు తాత, ఇవి వెదురు బొంగుల చెట్లు కదా అని చెప్పి చెప్తే, బాబు నీకు ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ యొక్క వెదురు బొంగు చెట్లు అనేవి ఆ రైతు నాటేటప్పుడు మొక్కలు తెచ్చి నాటరు. ఈ యొక్క వెదురు బొంగు చెట్లు విత్తనాలను తీసుకొచ్చి భూమిలో పాతి పెడతారు. ఆ విధంగా భూమిలో పాతిపెట్టిన తర్వాత విత్తనాలు చల్లిన తర్వాత వాటికి నువ్వు నీరు పోస్తావో లేదంటే అలాగే వదిలేస్తావో, వర్షం పడినప్పుడే అవి మొలకెత్తుతాయా అని చెప్పి అలా రైతు చాలా రోజులు ఎదురు చూస్తాడు. రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల పాటు ఎదురు చూస్తాడు. అలా ఒక విత్తనం అనేది ఒక చిన్న మొలక రావటానికి ఎంతకాలం పడుతుందో నీకు తెలుసా అంటే ఆ తాత అడిగిన ప్రశ్నకి అబ్బాయి నాకు తెలీదు తాత అని చెప్పి చెప్తాడు. ఐదు సంవత్సరాలు పడుతుంది బాబు. ఐదు సంవత్సరాలకి విత్తనం నుంచి చిన్న మొలక బయటికి వస్తుంది. అసలు ఈలోపు ఆ రైతు అసలు అది వస్తుందా లేదంటే అది అక్కడే కుళ్ళిపోయిందా, విత్తనం పాడైపోయిందా, లేదంటే మొక్కకు అసలు వచ్చేందో రాదో కూడా అసలు ఒక ఆశ అనేది వదిలేసుకుంటాడు రైతు. కానీ ఐదేళ్ల తర్వాత దాని నుంచి చిన్న మొలక బయటకు వస్తుంది. ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు ఆగింది అంటే బయటకు రాకుండా ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఆ చిన్న మొలక ఎప్పుడైతే మొదలవుతుందో పైకి మనకు కనిపించేది ఒక ఏడు ఎనిమిది వారాల్లో ఈ యొక్క చిన్న మొలక సైతం ఎనభై నుంచి ఎనభై ఐదు అడుగుల ఎత్తు పెరిగిపోతుంది. అది ఏడు ఎనిమిది వారాల్లో అర్థమైందా? ఐదు సంవత్సరాల క్రితం ఒక విత్తనం వేస్తే విత్తనం నుంచి మొలక రావడానికి ఐదేళ్ళు పడితే ఆ ఐదేళ్ల తర్వాత వచ్చిన మొలక నుంచి ఇది ఇంత ఎనభై ఐదు అడుగుల ఎత్తు పెరగడానికి ఎనిమిది వారాలు మాత్రమే పడుతుంది. మరి ఐదు సంవత్సరాల భూమిలో ఏం చేసింది అనుకుంటున్నావు? ఆ యొక్క విత్తనం ఈ యొక్క మొలక నుంచి ఇంత పెద్ద చెట్టు అవుతుంది అని దానికి ముందుగానే తెలుసు. కాబట్టి దాని యొక్క పునాదిని బలపరుచుకోవాలి అంటే ఎనభై అడుగుల చెట్టు బరువు మోయడానికి భూమిలో ఇంకో ఎనభై అడుగుల వేర్లు అనేవి అది లోతుగా ఆక్రమించుకొని తన యొక్క స్థానబలం, తన యొక్క పునాదిని గట్టిగా వేసుకుని ఇంకా అంతా కూడా స్థిరపడింది అనుకున్నప్పుడు అప్పుడు ఆ యొక్క విత్తనం నుంచి మొలక బయటికి వస్తుంది. అంటే ఈ యొక్క చెట్టు ఒక చిన్న మొలక రావడానికే ఐదేళ్ళు పడుతుంది, తర్వాత అందనంత ఎత్తుకు ఎదిగిపోతుంది. ఇది అలాగే నువ్వు ఇప్పుడు కొన్నాళ్ళ నుంచి నువ్వు పరుగు పందాలు అనేవి మొదలుపెట్టావు ఉంటావు, లేస్తూ ఉంటావు. మూడవ స్థానం కాదు, నాలుగవ స్థానం కాదు, ఐదవ స్థానం వస్తుంది. ఒక్కొక్కసారి పూర్తిగా ఓడిపోతావు. కానీ నీకు ఇష్టత అనేది ఉంది కదా, ఆ ఇష్టాన్ని నువ్వు ఇంకాస్త బలపరుచుకుంటే ఖచ్చితంగా ఆ యొక్క పోటీల్లో నువ్వు మొదటి స్థానంలో నిలబడగలుగుతావు. కాబట్టి నీకు ఈ చిన్న మొలకే రావడానికి ఐదేళ్ళు పట్టింది. మరి నిన్ను నువ్వు బలంగా మార్చుకోవడానికి ఒక నెల, రెండు నెలలు, ఒక సంవత్సరం పడితే ఎలా సరిపోతుంది? నిన్ను నువ్వు సాన పెట్టుకోవాలి, నీకు నువ్వు పదును పెట్టుకోవాలి, నువ్వు ప్రాక్టీస్ చేసుకోవాలి. నీ యొక్క కాళ్ళు కీళ్ళు అన్నీ కూడా బలంగా దృఢంగా తయారవ్వాలి. దానికోసం నువ్వు ప్రతిరోజు కూడా ప్రయత్నం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే కదా నువ్వు విజయాన్ని సాధించేది అని చెప్పి చెప్తాడు. ఇక ఇతని మాటలు విన్న తర్వాత ఆ పిల్లవాడికి మనసులో ధైర్యం అనేది పుంజుకొచ్చింది. ఈ కాలు నొప్పి రెండు మూడు రోజులు తగ్గిన తరువాత నుంచి ప్రాక్టీస్ చేయడం మొదలు పెడదాం అని చెప్పి రెండు మూడు రోజులు వెయిట్ చేసి కాళ్ళ నొప్పి తగ్గిన తర్వాత తనకు తానే ఉదయాన్నే నాలుగు గంటలకు నిద్రలేచి ఇక పొద్దున్నే ఆ యొక్క ఎవరు లేని ప్రదేశంలో పరుగు పందాన్ని మొదలు పెట్టుకుంటాడు. అలా పరిగెత్తి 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 తన యొక్క శరీరాన్ని ముందు బలంగా దృఢంగా ఇప్పుడు మనకి ఈ యొక్క జిమ్కి వెళ్ళే వాళ్ళ బాడీ ఎలా ఉంటుంది? గట్టిగా బలంగా ఉంటుంది. అంటే ఆ యొక్క సిక్స్ ప్యాక్ బాడీ లాగా అన్నమాట. తన బాడీని ముందు బలపరుచుకున్నాడు అన్నమాట. ఈ విధంగా బలపరుచుకున్న తర్వాత ఇటు చదువును కూడా చదువుకుంటూ ఒకసారి ఈ యొక్క కాంపిటీషన్లో అంటే ఊర్లో ఏదో పోటీలు పెడుతూ అందులో పాల్గొని మొదటి స్థానంలో గెలుస్తాడన్నమాట. ఇలా మొదటి స్థానంలో గెలిచిన అతన్ని చూసి ఒక మాస్టారు, అబ్బాయి నువ్వు భలే చక్కగా పరిగెత్తుతున్నావు, నీ బాడీ కూడా భలే బలంగా ఉంది, నీలాంటి వాడు నాకు కావాలి, నీలాంటి వాడు ఉంటే కనుక మన దేశానికి మంచి పేరు వస్తుంది అని చెప్పి ఆ అబ్బాయిని వేరే వేరే పోటీల్లో కూడా పాల్గొనేలా చేస్తాడు. అతను తన వెనక ఉండి తను సపోర్ట్ చేస్తాడన్నమాట, హెల్ప్ చేస్తాడు, వేరే పోటీల్లో పాల్గొనడానికి హెల్ప్ చేస్తాడు. అలా ఆ వేరే పోటీలో కూడా పాల్గొని ఆ అబ్బాయి మంచిగా ఫస్ట్ తెచ్చుకోవడం, తర్వాత ఆ ఊరి పరంగా, తర్వాత జాతీయ పరంగా, తర్వాత ప్రపంచ పరంగా, తర్వాత ఇప్పుడు ఒలింపిక్స్లో కూడా తను నిలబడి తను మంచిగా పరుగు పందెంలో మొదటి స్థానంలో గెలిచాడన్నమాట. ఆ అబ్బాయి ఆ అబ్బాయి ప్రయత్నం అనేది ఫలించింది. తన తల్లిదండ్రులు తనను చూసి గర్వపడే స్థాయికి ఎగతాళి చేసిన స్నేహితులే, వద్దు అని చెప్పి వెనక్కి లాగిన స్నేహితులే తనని చూసి ఈ రోజున అరే వీడు నా ఫ్రెండ్ రా అని చెప్పి గొప్పగా చెప్పుకునే స్థాయికి ఎదిగాడు. ఆ అబ్బాయి అయితే ఇక్కడితోటి కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ నీలో కూడా ఏదో ఒక మంచి యొక్క శక్తి అనేది ఉంటుంది. ఈ పని పాటల్లో లేదంటే ఇంకా ఏదన్నా వృత్తి పట్లనో లేదంటే ఏదన్నా ఉద్యోగం పట్లనో ఏదైనా కానీ, లేదా ఇంట్లో చేసుకునే పని పాటల్లో నీలో అంటూ ఒక స్పెషల్ టాలెంట్ అనేది ఉంటుంది. నీవు ఆ టాలెంట్ వైపుకు నువ్వు మొదటి అడుగు వేస్తున్నప్పుడు నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం ఎంతోమంది చేస్తూ ఉంటారు. లేదా నువ్వు ఏమీ చేయకపోయినా పర్లేదు బిడ్డ, నువ్వు ఇంట్లో పనులు చేసుకుంటున్నా కానీ ఏదో ఒక మాటలతో నిన్ను వెనక్కి లాగి నిన్ను మనసుని కృంగతీసే జ్ఞానం అనేవారు ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఆటల్లోనైనా లేదంటే ఏదన్నా ఉద్యోగంలోనైనా లేదా ఏదైనా వ్యాపారంలోనైనా లేదా ఇంటి పనుల్లోనైనా మొదట నిన్ను నువ్వు బలంగా మార్చుకోవాలి. అర్థమైందా? నిన్ను నువ్వు దృఢంగా మార్చుకోవాలి. నీ మనసుని నువ్వు బలంగా చేసుకోగలగాలి.
అలా చేసుకుని నీకు నువ్వు బలం తెచ్చుకున్న తర్వాత ఎదుటివారి మాట నిన్ను ఏమీ చెయ్యలేదు. ఎదుటివారు నిన్ను బాధ పెట్టాలి అనుకున్న వారి యొక్క ఆ దృష్టి అనేది నిన్ను తాకలేదు. ఏ ప్రయత్నం చేసినా వారి ప్రయత్నం పట్ల వారు ఓడిపోక తప్పదు. ఎందుకంటే.
ఇక్కడ నువ్వు బలంగా తయారవుతావు. నీ మనసుని బలంగా తయారు చేసుకుంటావు. కాబట్టి ఏ కష్టం వచ్చినా కూడా నీకు అది చిన్నదిలాగానే అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ముఖ్యంగా నిన్ను వెనక్కి లాగాలి అని చెప్పి, నిన్ను తొక్కాలి అని చెప్పి ఎవరైతే చూస్తున్నారో అటువంటి వారికి కాస్తంత దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నీ గురించి నీకు తెలుసు. నీకంటూ మంచి చేసేవాళ్ళు, నిన్ను సపోర్ట్ చేసేవాళ్ళు, నిన్ను ఎప్పుడూ కూడా సంతోషపెడుతూ ఉండేవాళ్ళు, వీరికి దగ్గరగా ఉండు. నిన్ను ఎవరైతే ప్రతి నిమిషం కూడా మాటలతోటి చేష్టలతోటి హింసిస్తూ ఉంటారో, నిన్ను ఎవరైతే తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారో, నిన్ను ఎవరైతే అవమానిస్తూ ఉంటారో అటువంటి వారికి దూరంగా ఉండు. వారు లేకపోయినా ఒంటరిగానైనా కానీ నీ నా సంతోషాన్ని నేను పొందగలను, నా జీవితాన్ని నేను చూసుకోగలను, నాకు ఎవరి సపోర్టు అవసరం లేదు అనే ఒక ధైర్యానికి నువ్వు రావాలి. ఆ ధైర్యం నీ మొహంలో, నీ మాటల్లో వారికి కనిపించాలి. ఎవరైతే నిన్ను తొక్కేసేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారో అటువంటి వారు సైతం తను నన్ను లెక్క చేయడం లేదు, తను నాతో మాట్లాడట్లేదు, మేము మాట్లాడుకోకపోయినా కూడా తను సంతోషంగా ఉండగలుగుతుంది, మేము ఏదన్నా టార్చర్ చేయాలి అన్నా తను అదే ఆ టార్చర్ని లెక్క చేయకుండా ఉండి తను సంతోషంగా ఉంటుంది అని చెప్పి కుక్కకాటుకు చెప్పు దెబ్బలాగా వాళ్ళు చేసే ప్రయత్నాలు అనేవి వారికే రివర్స్ కొట్టి నిన్ను చూసి కుళ్ళుకుంటారు బిడ్డ. అలా జీవించాలి. అప్పుడే నీ యొక్క కష్టాలు అనేవి పూర్తిగా ముగిసిపోతాయి. ఎందుకంటే నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను వెతికేవారు ఎప్పుడూ కూడా అదే ప్రయత్నంలో ఉంటారు. అటువంటి వారు ఎదురుగా వచ్చి నీ కష్టాల గురించి చెప్తే వారు ఆలకించరు, ఆ కష్టాలను తీర్చే ప్రయత్నం కూడా చెయ్యరు. నీ మీద పడి ఏడవటమే వారి ఉద్యోగం. కాబట్టి అటువంటి వారి ఎదురుగా ఇంకా సంతోషంగా బ్రతకాలే తప్ప కష్టాలను బయటికి కనిపించనీయకూడదు. నీ కష్టాలన్నింటికీ కూడా పూర్తిగా తీరిపోయేలా నేను చూసుకుంటాను. నీ జీవితం సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను. నీ కష్టాలకి ఈ రోజుతో ముగింపు పలుకుతాను. ఈ కార్తీక మాసం నుంచి నీ జీవితం ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండేలా నేను చూస్తాను అని చెప్పి దుర్గమ్మ తల్లి ఒక మంచి సందేశాన్ని ఈరోజు మనకు అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మనం అర్థం చేసుకోవాలే. కానీ ఈ సందేశం మీ అందరికీ నచ్చింది కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.